వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంలో గుంటూరులో ఉత్సాహంగా సాగుతోంది. ఇందులో భాగంగా తాజాగా నలభై నాలుగు డివిజన్ కొరిటెపాడు ఆంజనేయపేటలో బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ మోదుగుల వేణుగోపాల్ రెడ్డి, మాజీ మంత్రి అంబటి రాంబాబు, ఎమ్మెల్సీ యేసురత్నం, కార్పొరేటర్ వంగల హేమలత, వైఎస్ఆర్సీపీ నాయకులు వంగల వలివీరారెడ్డి తదితరులు పాల్గొన్నారు. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మోదుగుల అంబటి ఘాటు విమర్శలు చేశారు. ఎన్నికల హామీలను విస్మరించిన ప్రభుత్వాన్ని సుపరిపాలన ఎలా అవుతుందని సూటిగా ప్రశ్నించారు. కేవలం ఏడాదిలోనే కుటుంబ ప్రభుత్వం పట్ల ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత ఆరంభమైందని చెప్పారు. ప్రజలను మోసం చేసి అబద్దాలు చెప్పి మాత్రమే చంద్రబాబు అధికారంలోకి వచ్చారని అన్నారు. ఇలాంటి ప్రభుత్వాలు ఎక్కువ కాలం నిలబడవని తెలిపారు. జగన్ ని మళ్లీ ముఖ్యమంత్రి చేయడమే లక్ష్యంగా అందరూ కలిసికట్టుగా పనిచేయాలన్నారు.
అదేంటంటే ఒక సంవత్సర కాలం అయింది. సంవత్సరం దాటి ఒక రెండో మాసంలో ప్రవేశించాం. మనం అధికారం కోల్పోయి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం దాటింది. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన సంవత్సరం పైచీలకు చేశారు. ఆయన ఒక ప్రోగ్రాం ఇచ్చారు. అదేమిటంటే సుపరిపాలనకు తొలి అడుగు అని. అంటే మొత్తం ఐదు సంవత్సరాలకు ఎన్నిక ఎన్నిక కాబడ్డారు కాబట్టి, ఒక సంవత్సరం అయింది కాబట్టి అది తొలి అడుగు. ఇంకా నాలుగు అడుగులు వేయలేదు ఆయన. దాని పేరు సుపరిపాలనకు తొలి అడుగు అనేటువంటి నామకరణం చేసి ఆయన నాయకుల్ని, శాసనసభ్యుల్ని, పార్లమెంటు సభ్యుల్ని ఇంటింటికి వెళ్ళి మనం ఎంత సుపరిపాలన చేశామో మీరు ఇంటింటికి వెళ్ళి చెప్పండి అనేటువంటి కార్యక్రమం పెట్టారు. మరి ఎంతమంది ఇంటింటికి వెళ్ళి చెబుతున్నారో సుపరిపాలన తెలియదు, కానీ నిజంగా సుపరిపాలన చేశారా ఈ సంవత్సరం పాటు, చేయలేదా? ఈ ప్రశ్న. నిజంగా చేసింటే జనం ఆయన మెచ్చుకుంటారు, చేయకపోతే మళ్ళా భయపడలేదు రోగం తెచ్చుకుంటారు. దానికైనా పెద్ద కొలబద్దలు అవసరం.
Ambati Rambabu is going to be minister also అవుతాడు. ఎందుకంటే ఆయన త్యాగం అటువంటిది పార్టీ కోసం. జగన్మోహన్ గారు అడుగుదాడంలో రాజశేఖర రెడ్డి గారి పాదయాత్రలో కూడా చేయగలుగుతున్న రాజశేఖర గారి పాత్ర నడిచాడు.
ఒక ఒక ఏకలవ్యుడు లాంటి శిష్యుడు. అందరూ అటువంటి రాజశేఖర్ గారి కుటుంబం నుంచి ఆ కుటుంబం నమ్ముకున్నటువంటి నమ్ముకున్నటువంటి వ్యక్తి, అటువంటి వ్యక్తిని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మా అందరూ శ్రేణుల మీద ఉంది. అందరూ మీరందరికీ నేను ఒకటే చెప్తున్నా, అందరూ కార్పొరేటర్లు అందరూ ఇక్కడ కూర్చున్నారు. మీరు ఎంత నలభై నాలుగు డివిజన్ అంటే వందల డివిజన్ రెడ్డి గారు తెలుసు. నేను ఈ ప్రపంచంలో ఎవరైనా చూడాల, ఏదైనా మ్యూజియాలు గీజియాలు ఏసీ పెడతారు కానీ విగ్రహానికి ఏసీ పెట్టినటువంటి ఏకైక వ్యక్తి వందల రెడ్డి. ఇది లవ్ స్లాట్, is heart.